ఒక మనిషిని బట్టి దేవుడు ఇతరులను దీవించాలి అని దేవుడు ఇష్టపడ్డాడు. ఒక నరుని బట్టి దేవుడు ఇతరులకు ఆశీర్వాదకరంగా వాళ్ళని పెట్టాలి అని ఆశపడ్డాడు దేవుడు. అయితే ఇక్కడ మనం ఆది కాండంలో మనం చూసిన మొట్టమొదటి నరుడైనటువంటి ఆదాము తన యొక్క భార్య మాట విని దేవుడు తన ద్వారా నేలను శపించాలని నేలను శపించినట్టుగా మనము చూస్తాం. అవునండి, నిన్ను బట్టి అక్కడ అంటున్న మాట, నీ నిమిత్తము నేల శపించబడింది. ఎందుకు? ఆ పండు తిన్నందుకు. అంటే ఏంటి? దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించినందుకు మానవునికి ఒక శాపము వచ్చింది. దేవుని మాట అతిక్రమిస్తే శాపం ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది. ఓ మాట చెప్పనా? నీకని ఒక మాట అతిక్రమించినప్పుడు ఒక పనిష్మెంట్ ఇవ్వకపోతే తిరిగి తిరిగి ఆ తప్పు చేసే అవకాశం ఉంది. ఎగ్జాంపుల్, మన ఇంట్లో పిల్లలు లేరా? ఉన్నారు కదా. స్కూల్కి వెళ్తారు, టీచర్ ఒక హోంవర్క్ ఇస్తుంది అనుకోండి. హోంవర్క్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఒక రోజు చేసుకుని వెళ్ళలేదు. ఏరా హోంవర్క్ చేసుకొచ్చావా అని అడుగుతుంది టీచర్. అడిగినప్పుడు అందరూ చూపిస్తారు, అబ్బాయి మాత్రం చూపించలేని కొడుకు చూపించలేదనుకో, ఏమంటది? ఎందుకు చేసుకురాలేదురా హోంవర్క్ అని అడిగితే గమ్మునుంటాడు. ఈ మేడం కూడా గమ్మునున్నాడు, ఏదోలే చేసుకురాలేదు అని వదిలేసిందే అనుకో, రేపేం చేస్తాడు? మళ్ళీ అట్లనే చేస్తాడు. ఎందుకు? ఈరోజు మేడం నన్నేం అనలా, హోంవర్క్ చేయలేదు, నన్నేం అనలేదు మేడం, కాబట్టి ఈరోజు కూడా నేను చేయను మమ్మీ, నన్నేమి అనదు మేడం అని ఏం చేస్తాడు? నెక్స్ట్ డే కూడా హోంవర్క్ చేయకుండా స్కూల్కి వస్తాడు. అవునండి, అదే ఇక్కడ జరుగుతోంది. దేవుని యొక్క ఆజ్ఞను నరుడు దాటాడు, చెయ్యొద్దు అన్న పని చేశాడు. కనుక ఇప్పుడు పనిష్మెంట్ వద్దా? ఆ టీచర్ ఫస్ట్ రోజే గద్దిస్తే సెకండ్ డే ఖచ్చితంగా హోంవర్క్ చేసుకొని వచ్చేవాడు. కానీ ఫస్ట్ డే గద్దించకపోతే సెకండ్ డే కూడా ఆ విధంగానే వస్తాడు. కనుక నరుడు ఇంకొక తప్పు చేయకుండా ఉండాలి అని అంటే పనిష్మెంట్ ఖచ్చితంగా కావాలి. అందుకనే దేవుడు అక్కడ తనను బట్టి నేలను శపించాడు, నరుని శపించలేదు సుమా. నరుని శపించలా, నరుడి కాకుండా నేలను శపించాడు. కానీ నరుడికి ఒకటి పెట్టాడు, కష్టం చేసుకొని తిను, నువ్వు కష్టం చేస్తే ఫలితం వస్తుంది, నువ్వు కష్టపడి భూమిని దున్ను, కష్టపడి నేలను మరి సాగు చేసుకో అని చెప్పాడు దేవుడు. కానీ దేవుడు నరుని శపించలేదు. ఒక కష్టము అనేది వచ్చింది అక్కడ. నేల శపించబడింది, నరుడు శపించబడలా.
పనిష్మెంట్ వచ్చింది. నీ ద్వారా దేవుడు ఇతరులను ఆశీర్వదించాలని దేవుడు ఇష్టపడ్డాడు. నీ ద్వారా ఆశీర్వదించబడుతున్నారా, లేకపోతే నిన్ను బట్టి వారు శపించబడుతున్నారా? వారు నష్టపోతున్నారా? ఎవరైనా నష్టంలో పడుతున్నారా? ఎవరైనా నిందల్లో పడుతున్నారా? ఎవరైనా నీ ద్వారా ఏదైనా శ్రమల్లో పడిపోతున్నారా? నువ్వు చేసే మోసాన్ని బట్టి, నువ్వు చేసేటువంటి ఏదైనా కార్యాలు క్రియలను బట్టి వారు అన్యాయం అయిపోతున్నారా? ఒకసారి ఆలోచించి. ఆదాము తన భార్య చెప్పినటువంటి మాట విన్నాడు. అవునండి, దేవుని మాట వినాలా, భార్య మాట వినాలా? ఫస్ట్ దేవుని మాట ఫస్ట్ వినాలి, తర్వాత భార్య మాట వినాలి. దేవుడు ఏం చెప్పాడు? తినొద్దు అని చెప్పాడు. భార్య ఏం చెప్తోంది? తిను అని చెప్తోంది. నీకెవరైనా అలా చెప్తున్నారా? దేవుడు మాటలు, దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుడు రాసినటువంటి బైబిల్లో ఇచ్చినటువంటి శాసనాలు, దేవుడు చెప్పిన పద్ధతులను అనుసరించొద్దు అని ఎవరైనా నీతో మాట్లాడుతున్నారా? నిజంగా అది సాతాను యొక్క వాయిస్, సాతాను యొక్క మాటలు. ఆ మాటలు దేవుని దగ్గరకు రాకుండా దేం పోతావులే ఈరోజు ప్రార్థనకు, సరేలే నేను మళ్ళీ వచ్చి చేసుకుంటాలే, ఇంకంతే, అక్కడే సరిపోతుంది. అలసిపోతావు, వస్తావు, పండుకుంటావు, నిద్రపోతావు. దేవునికి దూరము చేసేటువంటి మాటలు, దేవుని యొక్క ఆజ్ఞ, మొదట నా నీతిని నా రాజ్యమును వెతకుడి అన్నాడు. ఆయన వాక్యమును, ఆయనకు ప్రార్థనలు లేకుండా, మొట్టమొదటి లేకుండా ఇంకొకటి దానికి వెళ్ళావో అక్కడ మనము నష్టపోతాము అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఆదామును బట్టి నేల శపించబడింది, ఒక కష్టం వచ్చింది. అంతవరకు పండ్లు ఊరకట్ట కోసుకొని తినేటువంటి వారు ఇప్పుడు నేల దున్ని కష్టపడి చెమటోర్చి వారు తినాల్సి వచ్చింది. ఇప్పుడు మనము కూడా పడుతున్న కష్టం అదే. నిన్ను పట్టి ఇతరులు ఆశీర్వదించబడాలి.